హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మా దగ్గర వర్షం అయితే పడుతుందండి సాయంత్రం పూట. ఇంకా పిండి అయితే పట్టించుకొని వచ్చాను అనమాట. ఇంకా బియ్యం పిండి ఒక కిలో అంతా పట్టించుకొని వచ్చానండి. పొద్దంతా కూడా నార్మల్గా చినుకులు పడుతున్నాయి అనమాట. ఇంకా సాయంత్రం ఎక్కువగా పడింది. ఇంకా పొద్దంతా మా ఆయన పొలంలో ఉండి తడిసొచ్చాడు. సాయంత్రం రాగానే ఏమైనా చేసావా అని అడిగాడు అనమాట. ఇంకా మా ఆయనకు చేసి ఇచ్చేసాను. ఇంకా అందులో అయితే దంచిన ఉల్లిగడ్డ,
కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మళ్ళీ దంచిన పల్లీలు, ఇంకా అందులో కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కలిపి వేసి పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. ఇంకా ఒక్కొక్క సర్వకైతే పెడుతూ అప్పు అయితే చేశాను అనమాట. అలా చుట్టూ తిప్పుకుంటే మన మంచిగా వేగుతుందండి. లేకపోతే ఒకే పక్కన కాల్స్తే మధ్యలోనే కాలుతుంది, చుట్టూ కాలదు. అలా ఒకసారేమో సర్వలో చేశాను అప్ప, ఇంకొకటేమో పెనం మీద వేయించుకున్నానండి. అలా ఒక 4-5 సార్లు అయ్యిందనమాట. సర్వప్ప కాల్చేయగానే వెంటనే మా పిల్లలకి ఇస్తే ఇంకా టీవీ చూసుకుంటా తినుకుంటా కూర్చున్నారు. ఇదైతే నెక్స్ట్ డే వీడియో అండి. ఇంకా వాన అయితే కంటిన్యూగా అట్లనే వస్తుంది. ఇంకా నేను మార్నింగ్ లేచి అయితే వాకిలి ఊకేసిన ఆ వానల్లే. ఇంకా అట్లనే వెంటనే ముగ్గేసిన. ఇంకా నీళ్ళు అయితే కొట్టలేదు, ఆల్రెడీ వాన వస్తుంది కాబట్టి. ఇంకా తర్వాత ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసిన. ఇంకా కూర అయితే మొదలుపెట్టిన. అన్నం అయితే ఆల్రెడీ ఉడికించేసిన, అదైతే అయిపోయింది. ఇంకా ఒక పక్క కూర కూడా చేస్తున్నా, బీరకాయ కూర అయితే చేస్తున్నానండి. ఇంకా పూర్తిగా అయితే వీడియో అయితే చూపించలేదు. ఇంకా మా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపిస్తా. ఇంకా మామూలుగా ఇంకా అంటే వాళ్ళు వెళ్ళే టైంకి అయితే నార్మల్గా పడుతున్నాయి చినుకులు. ఇంకా ఇంట్లోనే ఉంటే గోల చేస్తారు, అందుకనే పంపిస్తే ఒక పని అయిపోద్ది. ఇంకా కర్రీ అయితే అయిపోతుంది అనమాట. ఇంకో పక్క వాళ్ళకి బాక్సులు అయితే రెడీ చేస్తున్నా.
పిల్లల్ని కృష్ణాష్టమి రోజు ఆ కృష్ణ గెటప్, రాధా గెటప్ అయితే వేశాను. ఫొటోస్ తీసి, వీడియో తీసి మంచిగా ఎలా రెడీ చేశాను అన్నది ఫుల్ నీట్గా వీడియో అయితే తీసాను అనమాట. తీసి ఎడిటింగ్ కూడా చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ కూడా చేశానండి యూట్యూబ్లో. ఇంకా వీడియో అయితే రిమూవ్ చేశారనమాట. రిమూవ్ చేసి గైడ్లైన్స్ స్ట్రైక్ అయితే ఇచ్చారనమాట వీడియోకి. పిల్లల్ని రెడీ చేస్తున్నప్పుడు కృష్ణ గెటప్ కోసం పంచ కట్టానండి. ఆ తర్వాత వడ్డానము, కిరీటము, చేతులకు ఇంకా మెడలో నగలు అవన్నీ వేసేటప్పుడు ఇంకా స్మైల్ ఫేస్ పెట్టి ఎడిటింగ్ అయితే చేశాను అనమాట. వీడియో తీశాను. అలా నా జాగ్రత్తలో ఉండి వీడియో అయితే తీశానండి. పిల్లల మీద కూడా ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి కదండి. దాని కింద సేఫ్టీ కోసం ఇంకా టర్మ్స్ అండ్ కండిషన్స్ విరుద్ధంగా పెట్టాయని చెప్పి వీడియో డిలీట్ అయితే చేశారు, అంటే రిమూవ్ చేశారు యూట్యూబ్ వాళ్ళే. మనకుండే చిన్న చిన్న ఆనందాల్లో ఇది ఒకటి. ఈ ఆనందమే మనకు చిన్నప్పుడు లేకుండా పోయింది. కనీసం మన పిల్లల రూపంలోనైనా అలాంటి రెడీ చేసి అలా చూసుకొని ఆనందించుకోవచ్చని అనుకొని నేను వీడియో రూపంలో ఇలా ఎప్పుడైనా మనకు నచ్చినప్పుడు చూసుకొని మన పిల్లలకు చూపిస్తూ ఉండొచ్చని వీడియో యూట్యూబ్లో పెట్టడం జరిగింది. కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు. మా మిక్కిగానికి స్కూల్లో ఆడుకుంటూ ఆడుకుంటే దెబ్బ తగిలించుకుందంట మోకాలికి. అదైతే ముందు రోజు చెప్తే వాళ్ళని స్ప్రే కొట్టగానే తగ్గిపోవు నైట్ అంతా పనిచేసి. ఇంక ఇప్పుడు స్కూల్కి పోయేటప్పుడు చెప్తే కొడితే ఏం పని చేస్తుంది చెప్పండి, ఇంకా అరుస్తుంది అనమాట. ఇంకా చేసేది ఏం లేదు, ముందు రోజు చెప్తే అయిపోనని ఇంకా కసిరిస్తున్నాను. ఇంక ఇక్కడ మా ఊర్లో వర్షాలు బాగా పడి చెరువు అయితే బాగా నిండిందండి.
అదైతే అలుగు పోస్తుందన్నమాట. చూడడానికి చాలా బాగుంది వ్యూ. మీకు చూపించడం కోసం అని చెప్పి నేనైతే వ్యూ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఒక పక్క చెరువు ఉంటుంది, ఒక పక్క కిందికి పొలాలు ఉంటాయండి. చాలా అందంగా ఉంటుంది, పచ్చదనంగా.
డాడీ.